Hello, counter sink, counter bore మరియు ream split fit అనే ఈ సెషన్కు స్వాగతం. ఈ సెషన్ ప్రారంభిద్దాం.
ఈ సెషన్ లక్ష్యాలను తెలుసుకుందాం. ఈ సెషన్ ముగింపులో మీరు చేయగలిగేవి: డ్రాయింగ్ ప్రకారం లైన్లను మార్క్ చేయడం, drill, counter sink, counter bore మరియు హోల్స్ రీమ్ చేయడం, సైజ్ మరియు షేప్ చేయడానికి స్ప్లిట్ ఫిట్ చేయాలి. Drilling, counter sinking, counter boring మరియు హోల్ రీమింగ్ విధానాన్ని తెలుసుకుందాం. ఇందులో నాలుగు మెయిన్ స్టెప్స్ ఉన్నాయి. Step one, work piece preparing. Step two, drilling. Step three, counter sinking మరియు counter boring. Step four, checking and evaluating. ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మనం ఇప్పుడు వర్క్ పీస్ను ప్రిపేర్ చేద్దాం. ముందుగా స్టీల్ రూల్తో రా మెటీరియల్ సైజ్ను చెక్ చేయాలి. బెంచ్ వైస్లో పార్ట్ వన్ని పట్టుకోవాలి. హ్యాక్సాయింగ్ ద్వారా అదనపు మెటల్ని కట్ చేసి తీసేయాలి. డ్రాయింగ్ ప్రకారం సైజ్ మరియు షేప్కి ఫైల్ చేయాలి. అదేవిధంగా పార్ట్ టూలో పైన చెప్పిన విధానాన్ని రిపీట్ చేసి జాబు పూర్తి చేయాలి. ఇప్పుడు పార్ట్ త్రీతో వర్క్ చేద్దాం. డ్రాయింగ్ ప్రకారం డైమెన్షన్స్ లైన్స్ మార్క్ చేసి విట్నెస్ మార్క్ను పంచ్ చేయాలి. రంపంతో కోయడం ద్వారా అదనపు లోహాన్ని కట్ చేసి తీసివేయాలి. డ్రాయింగ్ ప్రకారం సైజ్ మరియు షేప్కి ఫైల్ చేయాలి. Twenty nine mm into twenty nine mm into nine mm సైజ్కి ప్యారలలిజం మరియు పర్పెండికులారిటీ నిర్వహిస్తూ పార్ట్ త్రీ యొక్క మొత్తం సైజ్కి ఫైల్ చేసి ఫినిష్ చేయాలి. ఇప్పుడు మనం counter sinking, counter boring స్టేజ్లోకి వెళ్దాం.
పార్ట్ వన్, టూ, త్రీని మ్యాచ్ చేసి మూడు ముక్కలను స్ప్లిట్ ఫిట్గా చేయాలి. చివరగా వర్క్ పీసెస్ చెక్ చేసి ఎవాల్యుయేట్ చేయాలి. జాబ్స్ యొక్క అన్ని సర్ఫేసెస్ మూలల్లో డీబర్ చేయాలి. జాబ్ డ్రాయింగ్ ప్రకారం హోల్ సెంటర్స్ మార్క్ చేసి పార్ట్ వన్, టూలో పంచ్ చేయాలి. ఇప్పుడు డ్రిల్లింగ్ స్టేజ్కు వెళ్దాం. డ్రిల్లింగ్ మెషిన్ వాయిస్ను ఫిక్స్ చేయాలి. మార్క్ చేసిన ప్రదేశాలలో పైలట్ డ్రిల్ హోల్స్ చేయాలి. పైలట్ డ్రిల్ తర్వాత వ్యాసం సిక్స్ mmv డ్రిల్ ఉపయోగించి డ్రాయింగ్ ప్రకారం త్రూ హోల్స్ డ్రిల్ చేయాలి. అదేవిధంగా వ్యాసం నైన్ పాయింట్ ఎయిట్ mmv డ్రిల్కి మార్చి డ్రాయింగ్ ప్రకారం ఇంతకుముందు చేసిన హోల్స్ను పెద్దదిగా చేయాలి. డ్రిల్లింగ్ మెషిన్లో కౌంటర్ సింక్ని ఫిక్స్ చేసి అవసరమైన డెప్త్కు రెండు హోల్స్ను counter sink చేయాలి. అదేవిధంగా డ్రిల్లింగ్ మెషిన్లో counter bore టూల్ని ఫిక్స్ చేసి అవసరమైన డెప్త్కు రెండు హోల్స్ను counter bore చేయాలి. రెంచ్తో వ్యాసం టెన్ mmv హ్యాండ్ రీమర్ ఉపయోగించి వ్యాసం నైన్ పాయింట్ ఎయిట్ mmv రెండు డ్రిల్డ్ హోల్స్లో రీమ్ చేయాలి. ఇప్పుడు కౌంటర్ సింకింగ్ విధానం గురించి తెలుసుకుందాం. Counter సింకింగ్ అనేది డ్రిల్ చేసిన హోల్ చివరను బెవెలింగ్ చేయడం. ఉపయోగించిన టూల్ని counter sink అంటారు. మెషిన్ వైస్లో జాబ్ని ఫిక్స్ చేసి దానిని స్క్వేర్లో సెట్ చేయాలి. counter sink చేయడానికి డ్రిల్ చేసిన హోల్తో మషిన్ స్పిండిల్ను అమర్చాలి. అలైన్మెంట్ భంగం కలిగించకుండా మెషిన్ స్పిండిల్పై counter sink టూల్ని ఫిక్స్ చేయాలి. డ్రిల్లింగ్ మెషిన్ యొక్క స్పిండిల్ స్పీడ్ సెట్ చేయాలి. Counter sinking cutting speed drilling స్పీడ్లో మూడింట ఒక వంతు ఉంటుంది. స్క్రూ హెడ్ యొక్క హెడ్ లెంత్ సమానమైన లోతు వరకు counter sink హోల్ చేయాలి.
ఇప్పుడు కౌంటర్ బోరింగ్ విధానం తెలుసుకుందాం. కౌంటర్ బోరింగ్ అనేది counter bore టూల్ సహాయంతో ఇప్పటికే ఉన్న హోల్ డయామీటర్ను ఇచ్చిన డెప్త్ వరకు పెద్దగా చేసే పని. స్క్రూ సైజ్ ప్రకారం counter bore టూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం కౌంటర్ బోరింగ్ విధానం తెలుసుకుందాం. మెషిన్ స్పిండిల్ యాక్సెస్కు స్క్వేర్గా మెషిన్ వాయిస్లో జాబ్ను ఫిక్స్ చేయాలి. సరైన డయామీటర్ డ్రిల్స్ ఉపయోగించి డ్రిల్డ్ హోల్ పొజిషన్ సెట్ చేయాలి. డ్రిల్డ్ హోల్తో స్పిండిల్ యాక్సెస్ను అలైన్ చేయాలి. ఖచ్చితమైన వర్క్ కోసం మనం వన్ సెట్టింగ్లో డ్రిల్ counter bore చేయాలి. డ్రిల్లింగ్ మెషిన్ స్పిండిల్ మీద counter bore టూల్ని మౌంట్ చేసి ఫిక్స్ చేయాలి. అలైన్మెంట్కు భంగం కలిగించకుండా డ్రిల్లింగ్ మెషిన్ స్పిండిల్ స్పీడ్ను సెట్ చేయాలి. స్క్రూ హెడ్ మందం కంటే కొంచెం ఎక్కువ డెప్త్ వరకు హోల్ను counter bore చేయాలి. counter bore టూల్ లోతును నియంత్రించడానికి డెప్త్ స్టాప్ అరేంజ్మెంట్ ఉపయోగించాలి. వెర్నియర్ క్యాలిపర్ సహాయంతో కౌంటర్ బోర్డ్ హోల్ డెప్త్ను చెక్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ రీమర్స్ ఉపయోగించి డ్రిల్ చేసిన హోల్స్ రీమింగ్ తెలుసుకుందాం. రీమర్ అనేది ఇంతకు ముందు డ్రిల్ చేసిన హోల్స్ను ఖచ్చితమైన సైజుకు తీసుకురావడానికి ఉపయోగించే మల్టీపాయింట్ కటింగ్ టూల్. రీమింగ్ అధిక నాణ్యత సర్ఫేస్ ఫినిష్నిచ్చి దగ్గరి లిమిట్స్కు ఖచ్చితత్వాన్ని ఉత్పత్తి చేస్తుంది. రీమర్స్ను హ్యాండ్ రీమర్స్ మరియు మెషిన్ రీమర్స్గా వర్గీకరించవచ్చు. హ్యాండ్ రీమింగ్ మాన్యువల్గా చేయబడుతుంది. దీనికోసం మంచి నైపుణ్యం అవసరం. Machine reamers machine tools spindles మీద అమర్చబడి రీమింగ్ కోసం తిప్పబడతాయి. రీమర్ సైజును నిర్ధారించడానికి drill size is equal to reamer size minus under size plus over size. Reaming స్టేజ్తో ప్రారంభిద్దాం.
బెంచ్ వైస్లో వర్క్ను ఫిక్స్ చేయాలి. పూర్తయిన సర్ఫేస్లను జాగ్రత్తగా ఉంచడానికి వైస్ క్లాంప్స్ ఉపయోగించాలి. జాబ్ పొజిషన్లో ఉండేలా చూసుకోవాలి. స్క్వేర్ ఎండ్లో రెంచ్ను ఫిక్స్ చేసి రీమర్ను హోల్లో నిలువుగా ఉంచాలి. ట్రై స్క్వేర్తో అలైన్మెంట్ చెక్ చేసి అవసరమైతే సర్దుబాటు చేయాలి. అదే సమయంలో కొంచెం క్రిందికి ప్రెషర్ను అప్లై చేస్తూ రెంచ్ను క్లాక్ వైజ్ తిప్పాలి. రెంచ్ రెండు చివర్లలో ప్రెషర్ను సమానంగా అప్లై చేయాలి. కటింగ్ ఫ్లూయిడ్ను అప్పుడప్పుడు అప్లై చేయాలి. క్రిందికి ప్రెషర్ను మెయింటైన్ చేసుకుంటూ రెంచ్ను స్థిరంగా నెమ్మదిగా తిప్పాలి. హోల్ ద్వారా రీమ్ చేయాలి. రీమర్ టేపర్ లీడ్ లెంగ్త్ బాగా వచ్చిందని, వర్క్ కింద నుండి స్పష్టంగా జరుగుతోందని నిర్ధారించుకోండి. రీమర్ హోల్ నుండి స్పష్టంగా కనిపించే వరకు పైకి లాగడంతో రీమర్ను తీసివేయాలి. ఇప్పుడు మనం చెకింగ్ స్టేజ్కి వెళదాం. హోల్ని శుభ్రం చేయాలి. స్టాండర్డ్ సిలిండ్రికల్ పిన్స్తో యాక్యురసీ చెక్ చేయాలి. రీమింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. రివర్స్ డైరెక్షన్లో తిప్పకూడదు. అది రీమ్ అయిన హోల్ని గీతలు చేస్తుంది. రీమర్ చివర వైస్కు తగిలేలా చేయకూడదు. మనం నేర్చుకున్న విషయాలు గుర్తు చేసుకుందాం. డ్రాయింగ్ ప్రకారం లైన్స్ మార్క్ చేయడం, drill, counter sink, counter bore మరియు హోల్స్ను రీమ్ చేయడం, సైజ్ మరియు షేప్కు పూర్తి చేయడం, స్ప్లిట్ ఫిట్ చేయడం.
ఇదంతా కౌంటర్ సింక్, counter bore మరియు ream split fit గురించి. మీరు అన్ని అంశాలను, ఎక్సర్సైజ్లను అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం.